Hi friends, welcome back to my channel Sivateju Lifestyle. Happy Sri Rama Navami అండి అందరికీ. ఎలా చేసుకున్నారు ఫెస్టివల్ మీరు? మేమైతే చాలా బాగా జరుగు చేసుకున్నాము. పూజ కూడా చాలా బాగా జరిగిందండి. టిఫిన్ బ్రేక్ఫాస్ట్ అయితే మేము పూరి చేసుకున్నాము. స్వీట్ వచ్చి అదే పాలపూరీలు అంటాం కదా, అవి చేసుకున్నామండి, స్వీట్ పూరి. ఫెస్టివల్ అయితే నాకు చాలా బాగా జరిగింది. నేను పూజ ఎలా చేసుకున్నానో మీకు కూడా చూపిస్తానండి. ఇంకా మీరేం చేస్తున్నారు? స్వామికి నైవేద్యం ఏం పెట్టారు, ప్రసాదం ఏం పెట్టారు? నేనైతే వడపప్పు పెట్టానండి, పానకం పెట్టాను. చాలా బాగుంటుంది కదా టేస్ట్ అయితే. ఎక్కడ టెంపుల్స్లో చూసినా ఈరోజు శ్రీరామనవమి రోజు అయితే పానకాలే పోస్తారు కదా. చూడండి, పూజ అయితే ఇలా చేసుకున్నాను. ఈ పటం వచ్చి స్వామివారిది, రాముడు సీత శివలింగంకి పూ పూజ చేస్తున్నట్లుంది. రామేశ్వరం నుంచి తెచ్చారండి మా అత్త వాళ్ళు. చాలా బాగుంది ఫోటో అయితే, యూనిక్గా ఉంది పీస్ కూడా. చూడండి ఎంత బాగుంది కదా. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే జ్యూస్ తాగుతున్నాను. టిఫిన్ ఏం చేయలేదు కదా అప్పటి వరకు, ఇంకా జ్యూస్ తాగేసి టెంపుల్కి వెళ్దామా అన్నట్లు చూస్తున్నాము. చూడాలి, మా పిల్లలు ఎండ అయితే బయట ఎక్కువగా ఉంది, పిల్లలు కోఆపరేట్ చేస్తే వెళ్ళాల్సింది. వాళ్ళు పడుకునేస్తారండి, బాబు అయితే పడుకునేస్తాడు. సో ఈవినింగ్ వెళ్దాము అని అనుకుంటున్నాం. అప్పుడు టెంపుల్ కూడా మీకు చూపిస్తాను, ఏ టెంపుల్కి వెళ్ళాము, ఎలా జరు ఎలా చేసుకున్నాము పూజ అన్నది అంతా. ఇంకా మా ఊర్లో అయితే మార్నింగ్ లేవగానే నాలుగున్నరకే దేవుని పాటలన్నీ వినిపించేస్తాయి. అప్పటి నుంచి పూజలు స్టార్ట్ అవుతాయి. సో పూజ అంతా చేసుకున్న తర్వాత టెంపుల్కి వెళ్ళి టెంపుల్లో కళ్యాణం అయితే చూస్తామండి. అక్కడ ఊర్లో, మా అమ్మ వాళ్ళ ఊర్లో ఒక వన్ టూ వరకు స్వామి పూజారి వారు బాగా చేస్తారు. నేనైతే ఇక్కడ టీవీలో చూస్తున్నానండి కళ్యాణం అమ్మవారిది, భక్తి టీవీ పెట్టుకొని చూస్తున్నాను. ఎంత బాగా చేస్తున్నారు కదా అసలు. ఇది రాముల వారికి సూర్యతిలకం పడింది చూసారా, ఎంత బాగా చూపించారు కదా. అంతా ఒక అద్భుతం అండి మనం ఇలా చూడడము అంతా. దీని తర్వాత ఇంకా నేను సాయంత్రం అయితే గుడికి వెళ్ళాము పిల్లల్ని పిలుచుకొని. చూసారా అమ్మవారిని ఎంత బాగా చేశారు. ఎంతైనా ఆర్ట్ అండి, ఆర్ట్ నేర్చుకుంటే చాలా బాగుంటుంది అసలు. ఇలా ప్రతి ఒక్క డిజైన్ వాళ్ళు చేయడం ఎంత మనం చాలా బాగా అనిపిస్తుంది కదా టెంపుల్స్లో. చాలా ప్రశాంతంగా ఉంటుందండి టెంపుల్కి వెళ్తే. ఇక్కడ చూసారు లలిత అమ్మవారు, శివుడు. మా వాడైతే బాగా తిరిగేస్తున్నాడు టెంపుల్ అంతా. స్పేస్ ఎక్కువ ఉంటుంది కదా చూడండి. వాళ్ళ వెనకాల పరిగెత్తడమే సరిపోయింది మాకైతే.
ఇంకా వెళ్దాం పద ఇంటికి అని చెప్పి వేరే టెంపుల్కి వెళ్దామని చెప్పి వెళ్తున్నాం. మరి ఇంకో టెంపుల్కి నేను మా పాప అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకో టెంపుల్కి అయితే వచ్చేసాము. చూపిస్తాను టెంపుల్ ఎలా ఉందో. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అయితే ఎంత పెద్దగా ఉన్నారు అసలు, విగ్రహము చాలా బాగుంది. చూసారా, అక్కడ చూపిస్తున్నా కదా, చూపిస్తాను స్వామిని. చూసారా ఎంత బాగుంది కదా శ్రీరాములు వారండి. మా పిల్లలు చూడండి, మా వాడు చూడండి ఏం చేస్తున్నాడు. ఇంకా అలసిపోయి ఇలా కూర్చునేసారు వాళ్ళు. నేనైతే స్వామివారిని మొక్కునేసి, ఇంకా మెయిన్ ప్రసాదం కదండి టెంపుల్కి వెళ్తే చాలా బాగుంటుంది కదా, మిస్ కాకూడదు కదా ఎవరు. సో ప్రసాదం ఇప్పించేసుకున్నాము. ప్రసాదం తినేసి బాగా పానకాలు చిత్రాన్నం అయితే పెడుతున్నారు. తినేసి ఇంకా వెళ్ళిపోవడమే ఇంటికి. మీరు ఎలా చేసుకున్నారు శ్రీరామనవమి నాకు కామెంట్లో చెప్పండి. Please subscribe my channel. Bye guys.